హాయ్ అండి. chicken fry ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ అందరికీ ఇష్టమే కదా. ఇలా ప్రిపేర్ చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ముందుగా ఒక హాఫ్ కిలో చికెన్ తెచ్చుకొని ఇలాగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ముందుగా ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాయిల్ అయిన తర్వాత, హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్నాం కదండి, ఈ చికెన్ మొత్తం అందులో వేసుకోవాలండి. చికెన్ మనం వేసుకున్నప్పుడు వాటర్ వస్తుందండి, తెలుసు కదా. ఈ వాటర్ అంతా బాయిల్ అయ్యేదాకా ఫ్రై చేసి దాంట్లోనే కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. చికెన్ బాగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ అంతా పోయిన తర్వాత మనం స్పైసీ తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేను ఒక స్పూనున్నర వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర వేసుకొని, జీలకర్ర పొడి అండి, జీలకర్ర పొడి కూడా వేసుకొని ఇలా దగ్గరగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేయాలండి. మూత పెట్టకూడదు. మూత పెడితే పీసెస్ చిన్న చిన్న ముక్కల కింద అయిపోతుంది. అందుకే మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలండి.
ఈ బటన్ నొక్కండి.
ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అస్సలు వదలరండి. ట్రై చేసి చూడండి. చూసారు కదా, చూడడానికి ఎంత బాగుందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.